తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో భీష్మ ఏకాదశి పురస్కరించుకొని భారీ అన్న సమారాధన జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సుమారు మూడు వేల మంది భక్తులకు అన్నదానం నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భీష్మ ఏకాదశి సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు. ముప్పై మూడు సంవత్సరాల క్రితం శ్రీ బత్తుల సూర్యనారాయణరావు దంపతులచే నిర్మించబడిన ఈ ఆలయంలో ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా భారీ అన్న సంతర్పణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వేల మంది భక్తులకు అన్నదానం జరిగింది.
బయట వాళ్ళు ఎవరు ఉన్నారా సార్ మాట్లాడే వాళ్ళు ఇంతకుముందు? బయట వాళ్ళు బయట వాళ్ళు ఎవరు ఉన్నారు?
ఇది ఆయన శ్రీ దీ భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద మరి అన్న సమారాధన జరుగుతుంది. దీని ముఖ్య కారణం ఏంటంటే మా తండ్రి గారైన స్వర్గీయ బత్తుల సూర్యనారాయణ గారు సుమారు ముప్పై మూడు సంవత్సరాల క్రితం ఈ గుడిని భీష్మాకేశి నాడు ప్రతిష్ఠించడం జరుగుతుంది. అప్పటి నుంచి మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం భీష్మాకేశి నాడు మరి వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరి జరిపించి ఆ తర్వాత మూడో రోజు ఈవేళ లక్ష్మీవారం నాడు సుమారు మూడు వేల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇదంతా మా కుటుంబ సభ్యుల సహకారం మరియు ఇతరుల సహకారంతో చాలా బాగా చేస్తున్నాండి. దీనివల్ల మా కుటుంబానికి అంతటికీ కూడా మంచిగా జరుగుతుంది. అలాగే మా నాన్నగారు మరి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అందులో ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట అప్పటి నుంచి మా అన్నయ్య గారు అన్న బత్తుల వెంకటేశ్వర గారు దీనికి ధర్మకర్తగా వ్యవహరిస్తూ ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అలాగే ప్రతి శనివారం అన్నదానం చేస్తూ చేస్తున్నామండి.